Shri మహాగణాధిపతయే నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో తులారాశిలో జన్మించినటువంటి వారికి అనగా తులారాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి ముఖ్యంగా అర్ధాష్టమ పంచమ స్థానాలలో సూర్య భగవానుడు సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు చతుర్థ పంచమ స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు షష్టమ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. శనైశ్వరుడు పంచమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు షష్టమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. కేతువు ద్వాదశ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఈ ముఖ్యమైనటువంటి గ్రహాలు ఈ స్థానాలలో సంచరిస్తున్నాయి. అయితే ఈ సంచారాన్ని దృష్టిలో పెట్టుకున్నట్టయితే ఓవరాల్గా రాహువు బుధుడు మినహాయించి మిగతా గ్రహాలన్నీ కూడాను ప్రతికూలంగా ఉన్నాయి గనక ఈ ప్రతికూలతని ఈ ఫిబ్రవరి మాసంలో తులారాశి జాతకులకు ఎక్కువగా గోచరిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఆఫీసులో కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. వాళ్ళు చేసేటువంటి పనిని వేరే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడము, పని భారం పెరగడము, తోటి ఉద్యోగులతో ఇబ్బందులు, అధికారులతో మనస్పర్ధలు, వీటన్నిటి మూలకంగా ఆరోగ్యంని నిర్లక్ష్యం చేయడము, ఇలాంటి ఫలితాలు ఉద్యోగస్తులకు కనబడుతున్నాయి. కనుక ఈ మాసంలో ఉద్యోగస్తులు మట్టుకు జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది.
ఇక వ్యాపారస్తులు ఈ మాసంలో చేతిలో ఉన్నటువంటి వ్యాపారానికి ఇబ్బంది లేదు. చేతిలో ఉన్నటువంటి వ్యాపారము సుఖమంగా లాభదాయకంగా కొనసాగుతుంది. వ్యాపారములో మీరు సంతృప్తిని పొందుతారు. కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి. న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వారికి అనుకూలత ఈ మాసంలో కనబడుతుంది. కనుక వ్యాపారస్తులకు ఈ మాసం కొంతవరకు బాగానే ఉంది. అయితే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మట్టుకు గోచరిస్తున్నాయి. పెట్టుబడులు చేయకండి ఈ మాసం లోపల. చేతిలో ఉన్నటువంటి వ్యవహారాన్ని కొనసాగించండి. కొత్త పనులు, కొత్త వ్యవహారము, కొత్త వ్యాపారము పోస్ట్పోన్ చేసుకోవడము మంచిది. ఇకపోతే చదువు పూర్తయి ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నటువంటి వారి విషయం ఆలోచించినట్టయితే కొంత ప్రయత్నాలు ఇంకా కొనసాగించాలి. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నము సరిపోదు. ఈ మాసంలో మీరు ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టినట్టయితేనే మీకు ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి మట్టుకు శ్రమ తప్పదు. ఉద్యోగం రాలేదు అనేటువంటి అధైర్యము తెచ్చుకోకండి. ప్రయత్నాలు చేస్తూనే ఉండండి, కొనసాగిస్తూ ఉండండి. ఇక విద్యార్థులు చదువు కొరకై కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, మంచి సంస్థలలో ప్రవేశం కొరకై ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు, విదేశీ ప్రయాణము చదువు నిమిత్తమై వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను ఏకాగ్రతతో పనులు చేయాలి. అంటే మీరు మనస్సు నిలిపి ఈ ప్రయత్నాలు చేసినట్టయితేనే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ప్రయత్నం లేకుండా గుడ్డిగా మీరు వ్యవహరించినట్టయితే మీరు అనుకున్నవి మీకు లభించవు, విభిన్నంగా ఫలితాలు ఉంటాయి. కనుక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారు, చదువులో కొర కొరకై ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు మటుకు కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రారంభించినటువంటి పనుల్లో ఆలస్యము, ఆటంకాలు గోచరిస్తున్నాయి. ఇక వివాహం కొరకై ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి బంధువర్గం యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పిల్లల వివాహము, వారికి కావలసినటువంటి మంచి సంబంధాలు చూడడం లోపల బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకు అందే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ప్రయత్నం లోపల మీరు ఇంకా ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టవలసినటువంటి అవసరం కనబడుతుంది.
ఇంటి వాతావరణము అనవసరమైనటువంటి చర్చల ద్వారా కొంత గందరగోళంగా ఉండేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి కనుక మీరు అయినంత మట్టుకు అనవసరమైనటువంటి చర్చలకు తావివ్వకుండా భార్యాభర్తలు కానివ్వండి, పిల్లల విషయంలో కానివ్వండి, కుటుంబ పెద్దల విషయంలో కానివ్వండి, మీరు కొంత జాగ్రత్తగా ఎంత అవసరమో అంతవరకే చర్చించండి. అనవసరమైనటువంటి విషయాలనన్నీ కూడాను ముందు పెట్టుకొని వాటి గురించి మీరు ఆలోచించి చర్చించినట్టయితే లాభము ఉండకుండా ప్రతికూలతనే ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యల మూలకంగా కొన్ని పనులు మీరు పోస్ట్పోన్ చేసుకోవాల్సినటువంటి ఆగత్యం ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల మూలకంగా పిల్లల చదువే కానివ్వండి, వాళ్ళ యొక్క ఉద్యోగ ప్రయత్నాల విషయంలోనే కానివ్వండి, ప్రాపర్టీస్ కొనడం పైన, ఇలాంటి అన్ని విషయాలపైన మీకు ఆదాయము, ఆర్థిక స్థితి ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మీరు అనవసరమైనటువంటి ఖర్చులకు లోను కాకుండా అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకుంటూ ఆదాయ మార్గాలను మీరు అన్వేషిస్తూ ముందుకు వెళ్ళినట్టయితే మీకు కొంత లాభము చేకూరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే తీర్థయాత్రలు, విహారయాత్రలు ఇలాంటివి చేయడంపై మనస్సు నిలుపుతారు. వాటి మూలకంగా కొంత మీకు స్వాంతన లభిస్తుంది. అయినప్పటికీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల మూలకంగా కొన్ని యాత్రలు, ప్రయాణాలు పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఆరోగ్యము విషయం లోపల ఈ మాసంలో మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విషయాలు మీకు సంబంధించినటువంటి ఆత్మీయులు, స్నేహితుల మూలకంగా మీకు కలిసి వచ్చే అవకాశాలు మెండుగా ఈ మాసంలో కనబడుతున్నాయి. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే గ్రహస్థితి మూలకంగా మీకు ప్రతికూల ఫలితాలే ఎక్కువగా కనబడుతున్నాయి. కనుక మీరు ఏం చేయాలి? ఇలాంటి సమయం లోపల మీరు ఎఫర్ట్స్ బాగా పెట్టాలి. మీ వైపు నుంచి మనస్సు నిలిపి కార్యాలను నిర్వహించడం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి విషయం. కాబట్టి ఇది చేసినట్టయితే మీరు కొన్ని సమస్యలను అధిగమించేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక ఆరోగ్యపై మనస్సు మట్టుకు తప్పకుండా ఈ మాసంలో నిలపాలి. కార్యభారం పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి. వీటన్నిటి మూలకంగా కొన్ని విషయాల లోపల మీరు నిర్లక్ష్యం వహించేటువంటి అవకాశం కనబడుతుంది. కనుక ఆరోగ్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తూ దానికి తగినటువంటి నిర్ణయాలు, తగినటువంటి ఔషధ సేవనే కానివ్వండి, ఆహార నియమాలను పాటించడం కానీ ఇలాంటివి తప్పకుండా ఈ మాసంలో చేయాలి. ఇకపోతే ఈ తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు బాగా లేవు అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ముఖ్యంగా అష్టమ స్థానం లోపల బృహస్పతి సంచరిస్తున్నాడు. అష్టమ స్థానం ప్రబల అరిష్టమైనటువంటి స్థానం కనుక ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, పనుల లోపల ఆలస్యము, ఆటంకాలు, ఎన్నో విషయాలపై ప్రభావాన్ని చూయించేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతినిత్యం కూడాను దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను మీరు పఠించండి. దేవతా గురుభక్తిని పెంచుకోండి. దైవ కార్యాలపై మనస్సు నిలపండి. దేవ దర్శనము, ఆధ్యాత్మికవేత్తల యొక్క దర్శనము, గురు సందర్శనము, వీటి మూలకంగా మీకు గురువు యొక్క అనుకూలత మీకు చేకూరుతుంది. శని పంచమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శని ఇండైరెక్ట్గా అన్ని విషయాలపై మనకు ప్రభావాన్ని చూపిస్తాడు. కాబట్టి ప్రతినిత్యం కూడాను నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోండి. ఇక హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మూలకంగా మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం కొరకై సూర్యభగవానుణ్ణి ప్రార్థించండి. సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోండి. ప్రతినిత్యం కూడాను సూర్యుడికి సంబంధించినటువంటి మూలమంత్రం జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోండి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శారీరక మానసిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇక ఇంటి వాతావరణం సుఖమయంగా ఉండడానికి భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలతో అందరితో కూడాను సఖ్యతతో ఉండడానికి అమ్మవారిని పూజించండి. మహాలక్ష్మి అమ్మవారిని, దుర్గామాతను, గాయత్రి అమ్మవారిని, ఆ త్రిమూర్తి స్వరూపము త్రిగుణాత్మికమైనటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలిగినట్టయితే ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ పరిహారాలను పాటించండి. సుఖమయమైనటువంటి జీవితాన్ని పొందుతారు. శుభం.